హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా ఎలా ఉన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ థంబ్‌నెయిల్ చూసి అర్థమైపోయింది కదా! సో ఇత్తడి సామాను, వెండి సామాను, రాగి సామాను కష్టపడకుండా ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను. చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇవన్నీ నేను కొత్తగా ఇప్పుడు మీకు కొనైతే ఏం చూపించట్లేదు, నా దగ్గర ఉన్న కలెక్షనే చూపిస్తున్నాను. సో ప్రతిరోజు మనం పూజ దగ్గర వాడేవే ఇవి. కొత్తగా నేను ఇందులో వేరేవైతే మీకు ఏమి ప్రత్యేకంగా కొని చూపించట్లేదు.
యాక్చువల్లీ ఈరోజు అయితే మీకు నేను ఒక లిక్విడ్ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ లిక్విడ్ ఏంటి అంటే ఇత్తడివి, రాగివి, వెండి సామాను చక్కగా వాష్ చేసుకోవచ్చు ఈ లిక్విడ్తో. మీరు ఎటువంటి కష్టపడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు నేను ఫస్ట్ ఒక ఒక చెంబు అయితే వాటర్ వేసాను. తర్వాత లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు లెమన్ అనేది నార్మల్గా బద్దలు ఉంటాయి కదా, అలా వేసుకోవచ్చు. లేదు అంటే నేనైతే కాన్సన్ట్రేట్ యూస్ చేస్తున్నాను. తర్వాత ఇప్పుడైతే నేను సోప్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఈ మూడు మొత్తం కలిసిపోయినాక సో మనకి ఇలా ఇత్తడి సామాను, వెండి సామాను ఏవైతే ఉన్నాయో అవి ఇలా నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు పెట్టుకునే పని కూడా లేదు. ఇంకా మీకు టైం లేదంటే కొంచెం ఎక్కువసేపు పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇంకా మీరు కావాలి అంటే దీంట్లో పెరుగు ఇవన్నీ యాడ్ చేస్తారు కదా, యాక్చువల్లీ అవి ఏం అవసరం లేదు. జస్ట్ మనము సిట్రిక్ యాసిడ్ ఉండిద్ది కదా, ఒకవేళ మీరు లెమన్తో అంతగా పోవట్లేదు అనుకుంటే maximum hundred and ten percent పోతుంది. బట్ ఇన్ కేస్ ఎవరికైనా పోవట్లేదు అట్లా అనుకుంటే మాత్రం సిట్రిక్ యాసిడ్ అనేది ఒక్క స్పూన్ యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు దొరికితే. మాకైతే ఇక్కడ ఇండియన్ స్టోర్స్లో ఇలాంటి వాటిలో సిట్రిక్ యాసిడ్ అయితే అవైలబుల్ ఉంటుంది. జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ తెచ్చుకుంటే మనకు almost two years two three years అయితే వస్తుంది. ఎందుకంటే మనం అంత ఏమి యాడ్ చేయము, జస్ట్ ఒక్క స్పూన్ అయితే యాడ్ చేసాం, వేసి వేయనట్టుగా. తర్వాత ఇంకా వెండి ప్లేట్స్, ఇత్తడి ప్లేట్స్, ఇత్తడి చెంబులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు చక్కగా. చూసారా, జస్ట్ ఆ లిక్విడ్ రంగానే ఎట్లా వస్తుందో షైనింగ్. ఇలా అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇవి మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఇత్తడి చెంబు కూడా వేసేస్తున్నాను. తర్వాత నా దగ్గర కొన్ని ఇత్తడి బౌల్స్ ఉన్నాయి. సో ఈ బౌల్స్ కూడా ప్రసాదం బౌల్స్ ఇవి ఉన్నాయి కదా, సో ఈ బౌల్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు నేనైతే వీటికి ఫుల్గా వాటర్ వేసి పెడతాను. అలాగే ఇలా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవైతే ఒకసారి వాష్ చేసేసి ఇప్పుడు ఇవి కూడా మొత్తం సోక్ చేసేసారు కదా, చక్కగా నిండుగా అయితే నీళ్ళు పోసి పెట్టేశాను. తర్వాత ఈ చిన్న బౌల్స్ ఇవన్నీ అయితే వేసేస్తున్నాను.
యాక్చువల్లీ ఇవేంటంటే ఆహ్, పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవడానికి తీసుకున్నాను. ప్రసాదం గిన్నెలు అలాగా. సో, ఈ ప్లేట్స్, తర్వాత ఈ చెంబు ఇవన్నీ కూడా తీసేస్తాను. తర్వాత నా దగ్గర ఇత్తడి తాంబూలం ఉంది. సో, ఆ తాంబూలం కూడా వాష్ చేయాలి. చూద్దాం ఎలా వస్తదో ఏంటో రిజల్ట్.
సో, ఆల్మోస్ట్ నేనైతే ఎక్కువ సేపే సోక్ చేశాను. సో, నాకు కొంచెం పనుండి హడావుడిలో నేనైతే అసలు చేయడం మర్చిపోయాను. ఇంకా నైట్‌కి ఆహ్, చూసేసరికి ఇదంతా ఆల్మోస్ట్ మంచిగా నానిపోయి ఉన్నాయి. కాకపోతే ఈ దీన్ని రా ఇత్తడి చెంబు ఉంది కదా! ఇదేంటంటే అన్ డైరెక్ట్ అంత నీళ్ళల్లో మొత్తం మునిగిపోలే మునిగిపోలేదు. సో, అందువల్ల చెప్పి నేను కొంచెం ఎక్కువ దీంతో రుద్దుతున్నాను. బట్ నార్మల్ రిమైనింగ్ ప్లేట్స్ మీకు ఆల్రెడీ నేను సిల్వర్ ప్లేట్ చూపించాను కదా! దాంట్లో వాటర్‌లో ముంచి తేలగానే చక్కగా అయితే వచ్చేసింది. ఇంకా ని- కొంచెం ఇదైతే ఎక్కువసేపు అం, ఎందుకంటే ఇవి కొంచెం లైన్స్ ఉన్నాయి కదా! సో, అక్కడ కొంచెం బ్లాక్‌గా అట్లా అనిపిస్తదని చెప్పేసి ఎక్కువసేపు రుద్దుతున్నాను. యాక్చువల్లీ నేనిప్పుడు మీకు కనిపిస్తుంది కదా! అది స్టీల్ పీస్ కాదు. ఈ పీస్ యూజ్ చేస్తున్నా అని చెప్పి ఎవరైతే స్టీల్ పీస్ అయితే యూజ్ చేయొద్దు. ఇది నార్మల్ స్క్రబ్బే మనకి గ్రీన్ పీస్ ఉంటుంది కదా! అలాంటిది. కాకపోతే దాని పైన లేయర్ వచ్చేసి ఇలాగ జస్ట్ ఇది కవర్ మాత్రమే. సిల్వర్‌తో ఆహ్, సారీ స్టీల్ పీస్‌తో రుద్దితే మొత్తం గీతలైతే పడిపోతాయి. అదొకటైతే గుర్తుంచుకోండి. సో, యాక్చువల్లీ ఇంకా మొత్తం వాటర్‌తో కడిగినాకైతే అసలు చూసారా రిజల్ట్ ఎంత బావుందో! అసలు నిజంగా కొత్తగా అప్పుడే షాప్ నుంచి తెచ్చిన వాటిల్లా అయితే వచ్చినాయి. ఇదొక్కటే కాదు మిగతావి మీకు వాష్ చేస్తూనే చూపిస్తున్నాను. అలాగే ఆహ్, నార్మల్ కడిగేసినాక ఎలా ఉందో కూడా చూపిస్తాను. అండ్ డ్రై అయినాక కూడా ఎలా ఉందో కూడా చూపిస్తాను. యాక్చువల్లీ ఈ వీడియో అయితే ఆల్మోస్ట్ అందరికీ యూజ్‌ఫుల్ అనే అనుకుంటున్నాను. కొంచెం ఎక్కువ నా వీడియోస్ ఏంటంటే కొంచెం ఎక్కువ హౌస్ వైఫ్‌లే చూస్తున్నారు. సో, హౌస్ వైఫ్‌లు అంటే కొంచెం పూజలు ఇవన్నీ చేస్తారు కదా! పూజలు అలాగే ఇంకా కొంచెం హౌస్ ఆర్గనైజింగ్ ఇవన్నీ ఇంట్రెస్టింగ్‌గా ఉంటాయి కదా! సో, ఖచ్చితంగా అయితే మీకు ఈ వీడియో అయితే యూజ్‌ఫుల్ అయింది అనుకుంటున్నాను. యూజ్‌ఫుల్ అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో, ఇప్పుడు నేను ఏదైతే ఆ ప్లాస్టిక్ బౌల్ సారీ ప్లాస్టిక్ కంటైనర్‌లో సోక్ చేశానో, నేను అది ఓన్లీ పూజా సామాన్‌కి, అలాగే ఇలా దేవుడివి ఉంటాయి కదా! వెండివి, అవి వాష్ చేయడానికి మాత్రమే ఆ కంటైనర్ ఆ కంటైనర్‌ని యూజ్ చేస్తాను. ఇంకా దాంట్లో రిమైనింగ్ ఏవి అయితే పెట్టను. ఓన్లీ అది దేవుడి సామాను వరకే ఉంటది. అలాగే ఈ పీస్ ఉంటది కదా! ఈ పీసు అండ్ అలాగే ఒక టూత్ ఆహ్, బ్రష్ ఉంటది కదా! ఈ టూత్ బ్రష్ కూడా యూజ్ చేస్తాను. ఒక కొత్తది ఉంటది కదా! సో, ఆ కొత్తయి తీ- తీసుకురాగానే దాంట్లోంచి ఒక టూత్ బ్రష్ అయితే పక్కన పెట్టేసుకుంటాను. సో, మనకి మామూలుగా ఆహ్, వెండివి విగ్రహాలుంటాయి కదా! వాటికి ఈ స్క్రబ్‌తో ఇలా వాష్ చేస్తే పోవు. అందుకని చెప్పేసి నేనైతే ఒక బ్రష్ అయితే పక్కన పెట్టుకొని, ఆ బ్రష్‌తో అయితే వాష్ చేస్తాను. సో ఇదైతే నేను ఈ దేవుడి సామాను ఇలాంటియి వాష్ చేయడంలో అయితే ఆ టిప్స్ అయితే ఫాలో అవుతాను. యాక్చువల్లీ చూసారా రిజల్ట్ ఎంత బావుందో? యాక్చువల్లీ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఆహ్, నార్మల్ మీకేదైతే వాటర్ సౌండ్ ఇవన్నీ వస్తున్నాయి కదా! ఇవైతే మ్యూట్ చేద్దాం అనుకున్నాను. బట్ ఎందుకో నాకది చాలా సాటిస్ఫాక్షన్‌గా అనిపించింది. ఆ వాటర్ సౌండు, ఆ స్క్రబ్ సౌండు. సో, అందుకనే నేను ఎక్కడైతే ఆహ్, మ్యూట్ చేయలేదు. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. యాక్చువల్లీ మన వీడియోస్ కొత్ ఆహ్, కొత్తగా వచ్చేవాళ్ళు చూస్తున్నారు గానీ, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చిద్ది. అలాగే నాకు కూడా కొంచెం ఒక నంబర్ ఆహ్, ఈరోజు మనకి మన వీడియో చూసి ఒక పది మెంబర్స్ అయ్యారు, ఇరవై మెంబర్స్ యాడ్ అయ్యారు. ఇదొక నాకొక బూస్టప్ లాగా పనిచేస్తది. సో, పోయేదేం లేదు కదా! ప్లీజ్ సబ్స్క్రైబే కదా! చేసి పెట్టుకోండి. అలాగే ఈరోజు ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే గన ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్‌ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఒక బెల్ సింబల్ ఉంటది. ఆ బెల్ సింబల్‌ని క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ వచ్చిద్ది. Thank you so much for watching అండి. ఇంకా వీడియో అయిపోలేదు, ఆఫ్ చేయకండి. యాక్చువల్లీ లాస్ట్‌లో మరి ఇవన్నీ వాష్ చేశా కదా! రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చిందని చెప్పా కదా! మరి రిజల్ట్ చూడాలి కదా! చూడండి రిజల్ట్ అయితే ఎలా ఉందో ఒకసారి డ్రై అయిపోయినాక కూడా మొత్తం నేను క్లీన్ చేసి పెట్టేసాను. ఒకసారి అయితే చెక్ చేయండి లాస్ట్ వరకు. అసలు ఈ పూజా సామానన్నీ ఇలా చూసుకుంటే నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. అసలు ఇంత కలెక్షన్ నేనెప్పుడు కలెక్ట్ చేశాను అని. సో, ఈ కలెక్షన్ అయితే చాలా చాలా బావుంది. నేనైతే ప్రతిరోజు వాడేవే మీకు చూపిస్తున్నాను. నేను కొత్తగా అయితే ఎందులో ఏమీ చూయించట్లేదు. నార్మల్ మనకి ఆహ్, హారతిది, అలాగే ప్రసాదం గిన్నెలు, దీపం ఒత్తులు ఇవన్నీ అయితే ఉంటాయి కదా! అలాగే మనకి యాక్చువల్లీ ఆ ఇత్తడి చెంబుని నేను ఇంతకుముందు నా దగ్గర తులసి చెట్టు ఉండేది సమ్మర్‌లో. సో, అప్పుడైతే తులసమ్మకి వాటర్ కోసం యూజ్ చేసేదాన్ని. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా చిన్న చిన్న కుందులు. ఇవేంటంటే ఆహ్, ప్రతిరోజు ఒకటి అంటే ఏదైనా వాష్ చేసిన వన్ వీక్‌కి వన్ అన్నట్టు. సో, సెవెన్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకొన్ని అలా కొంటా ఇలా ఇవైతే ఎక్కువున్నాయి అంతే. సో, ఇవేనండి నా దీపారాధన కుందులు కలెక్షన్. సో, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి.